తెలంగాణ వీరభద్రీయ వీరముష్టి సంఘం కేంద్ర కమిటీ సర్వసభ్య సమావేశం సోమవారం హైదరాబాద్లోని ముసారాంబాగ్లో విజయవంతంగా నిర్వహించారు. సమావేశానికి కేంద్ర సంఘం అధ్యక్షులు చెవ్వ కొండయ్య అధ్యక్షత వహించగా, జాతీయ సంఘం అధ్యక్షులు కాటపల్లి రాజేశ్వర్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో కేంద్ర సంఘం పూర్తి కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. నూతన అధ్యక్షునిగా చెవ్వ కొండయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్గా మిట్టపల్లి పోచయ్య, కె భిక్షపతి, ప్రధాన కార్యదర్శిగా చెవ్వ శ్రీనివాస్, కోశాధికారి కాటపల్లి రవికుమార్లు ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా పదిహేను మందిని, సహా కార్యదర్శులుగా ఇరవై మందిని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సంఘం మాజీ అధ్యక్షులు కాటపల్లి వీరాస్వామి, కార్యనిర్వాహక అధ్యక్షులు మిట్టపల్లి పోచయ్య, కె భిక్షపతి, ప్రధాన కార్యదర్శి చెవ్వ శ్రీనివాస్, కోశాధికారి కాటపల్లి రవికుమార్ గారు, జాతీయ సంఘం కోశాధికారి కాటపల్లి గండిస్వామి, వీరభద్రియ వీరముష్టి ట్రస్ట్ చైర్మన్ చెవ్వ విజయ్ చందర్, ప్రధాన కార్యదర్శి కాటపల్లి ఎల్లేష్, కోశాధికారి కడెం జానీ, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కేంద్ర కమిటీ సభ్యులు, ట్రస్ట్ కమిటీ, ఎడ్యుకేషన్ కమిటీ, జాతీయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నడుచుకుంటానని, అదేవిధంగా వీరభద్రీయ.